స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఆగస్టు 8 శ్రావణ శుక్రవారం మరియు వరలక్ష్మి వ్రతం. ఈ రోజున ఈ కథ వినడం వల్ల అమ్మ యొక్క సంపూర్ణ అనుగ్రహం మనపై ఉంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. ఈ కథను చదివినా లేకపోతే ఎవరైనా చెబితే విన్నా మనకు ఎంతో పుణ్యం లభిస్తుంది. మనకు ఎలాంటి కష్టాలు లేకుండా, ఎలాంటి బాధలు దరిచేరనివ్వకుండా ఆ అమ్మవారు చూసుకుంటుంది. మరి ఆ అమ్మవారిని అమాయకులైనటువంటి తన బిడ్డల పట్ల ఆ చల్లని తల్లి, ఆకలికున్న వారి కడుపు నింపేటువంటి అన్నపూర్ణ, లాలించి పాలించే భ్రమరాంబ, తప్పు చేస్తే దండించే దుర్గా, మహిషాసుర మర్దిని, మహంకాళి, అమ్మలగన్న అమ్మ, మేటి పెద్దమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ మనందరినీ కూడా తన వడిలో పెట్టుకుని కాపాడాలని, మనం ఎప్పుడూ కూడా మనకు విజయాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. అష్టాదశ పురాణాలను కృష్ణ ద్వైపాయనుడు అయినటువంటి వ్యాస మహర్షి రచించాడని, రచించిన తాను వ్యక్తిగా కాకుండా ఆ విషయాలను ఒకప్పుడు నైమిషారణ్యంలో శౌనకుడు మొదలైనటువంటి మహామునులతో దీర్ఘసత్రయాగం చేస్తూ ఉన్నప్పుడు వారికి వ్యాసుడు శిష్యుడైనటువంటి రోమ మహర్షుడు కుమారుడైన సూత మహర్షి ద్వారా తెలుసుకున్నాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. వాళ్ళతో సూత మహర్షి భవానీ చరిత్రను ఇలా చెప్పడం ప్రారంభించాడు. మునులారా, సృష్టి స్థితి లయ కారకులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దైవాలలో ఉత్తములు. సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ కంటే స్థితికర్త అయినటువంటి విష్ణువు గొప్పవాడు. ఇక విష్ణువు కంటే రణవ స్వరూపుడు ఓంకార రూపుడైనటువంటి పరమేశ్వరుడు గొప్ప. ఓంకార స్వరూపుడైనటువంటి శివుని అర్ధాంగియే అమ్మ జగదాంబ. ఈమె ఈ సర్వ జగత్తుకి మాత. కాబట్టి ఈమె జగన్మాతగా ప్రసిద్ధికెక్కింది. అందుకే జగదాంబను భవానీదేవి, శ్రీదేవి, మహాలక్ష్మి, చండీ, దుర్గా, మహాశక్తి అనే పేర్లతో ఆరాధిస్తూ ఉంటారు. సూత మహర్షి భవానీ అంటే ఎవరు? ఆమె ఆవిర్భావం ఎలా జరిగింది? ఆమె శివానీగా ఏ విధంగా పరిగణించబడింది? మా సందేహాలను తీర్చి మమ్మల్ని సంతృప్తి చేయవలసిందే అని శౌనకాది మహామునులు సూత మహాముని అభ్యర్థించారు. వారి యొక్క కోరిక మేరకు ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం ఒకనాడు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ సంధ్య అని అతిలోక సౌందర్యవతిని సృష్టించాడు. బ్రహ్మ తనని తాను మరిచిపోయి ఆమె అందానికి ముగ్ధుడై ఆమె వెంట పడ్డాడు. ఇది తప్పు అని ఎంతమంది వాదిస్తున్నా వినలేదు. అంతటా ఈ ఉపద్రవం నుండి బ్రహ్మను కాపాడాలి అని దేవతలందరూ కలిసి కైలాసానికి పోయి పరమేశ్వరునితో మొరపెట్టుకున్నారు. అంతటా పరమేశ్వరుడు బ్రహ్మ దగ్గరికి వచ్చి, బ్రహ్మ, నీ విధి సృష్టించుట వరకే, అది మర్చిపోయి వావి వరసలు కూడా గమనించక మోహంధకారంలో చిక్కి నీ ఉనికిని అపహాస్యం చేసుకుంటూ ఉన్నావు. ఈ పని నిలిపివేసి తిరిగి వెళ్ళమని పరమేశ్వరుడు చెప్పాడు. ఆదిశంకరుడు అయినటువంటి పరమశివుని ఆజ్ఞ కాదనలేక తిరిగి తన సత్యలోకానికి వెళ్ళిపోయాడు. బ్రహ్మదేవుడు జరిగిన దానికి ఎంతో సిగ్గుపడ్డాడు. శివుడిని ఎలాగైనా సరే పరాభవించాలి, ఆయన మోహ పరవశీతుని చేయాలి అని నిర్ణయించుకున్నాడు. తగినటువంటి సమయం కోసం వేచి చూస్తున్నటువంటి బ్రహ్మకు దక్ష ప్రజాపతి తారసపడ్డాడు. వెంటనే బ్రహ్మ దక్షునితో, దక్ష, నీవు మహాశక్తి అయినటువంటి భవానీ గురించి తపస్సు చేయి. అలా చేస్తే ఆదిశక్తిని కూతురిలా పొందాలి అనే నీ కోరిక తీరుతుంది అన్నాడు దక్షుడు. అలాగే చేశాడు. దక్షుడు చేసినటువంటి ఘోరమైన కఠినమైన తపస్సుకు పరమేశ్వరి పరమానంద భరితురాలయ్యి ఆయనకు ప్రత్యక్షమైంది. భక్త దక్ష, నీ తపస్సుకు మెచ్చితని, నీకు ఏం వరం కావాలో కోరుకోమని. అంతటా దక్షుడు, అమ్మా జగదంబ పరమేశ్వరి, నీవు నాకు కుమార్తెగా జన్మించి పరమేశ్వరుణ్ణి వివాహమడమని కోరాడు. ఆమె తదాస్తు అని అతన్ని దీవించి మాయమైపోయింది. ఈ జగన్మాత వరం ఇచ్చింది అనే గర్వంతో ఈ విషయాన్ని అందరికీ చెప్పి తన భార్యతో చెబుతూ ఎంతో ఆనందంగా ఉన్నటువంటి సమయంలో ఆదమర్చి అమ్మవారి పూజా పుష్పంతో అమ్మవారి దీపాన్ని ఆర్పివేశాడు. వెంటనే అమ్మవారికి కోపం వచ్చింది. తన పూజా పుష్పంని అగ్నికి ఆహుతి చేసినందుకు నిరసనగా దక్షిణ చెంతయే యోగాగ్నిలో దగ్ధం అవుతానని, నీ ఇంట ఎక్కువ కాలం ఉండను అని శపించింది. ఆ తర్వాత దక్షిణి కుమారుడిగా జన్మించినటువంటి అమ్మవారికి సతీ అని నామకరణం చేశారు. సతీదేవి తన చిన్నతనం నుండే పరమశివునిపై ప్రేమను పెంచుకుంది. ఆ శివుడిని తన ప్రాణంగా భావించింది. ఇలా ఆమె శివుడిని తన భర్తగా ఊహించుకుంది. కానీ దక్షుడికి శివుడికి తగు వచ్చింది. దానితో, చూడు, సతీదేవికి ఆ బైరాగికి నేను ఇవ్వను అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. అసలు శివుడికి దక్షుడికి ఎందుకు తగు వచ్చింది అంటే, ఒకనాడు దక్షుడు తన ఇంట ఒక మహాయజ్ఞం తలపెట్టాడు. దానికి ముల్లోకాల్లో ఉన్న దేవతలందరినీ ఆహ్వానించాడు. త్రిమూర్తులను కూడా ఆహ్వానించాడు. అందరూ అక్కడికి వచ్చారు. దక్షుడు యజ్ఞ మండపానికి రాగానే అందరూ దేవతలు లేచి ఆయనకు నమస్కరించారు. అయితే వారిలో ఒక బ్రహ్మదేవుడు, శివుడు తప్ప అందరూ ఆయనకి నమస్కరించారు. బ్రహ్మదేవుడు అంటే తన తండ్రి, కాని ఈ శివునికి ఏమైంది, ఎంత అహంకారమని ఆయన మీద కోపం పెంచుకున్నాడు. కారణం, ఆయన ఆదిదేవుడు, ఆయన మహాశక్తి మరో రూపం. ఆయన ఆదిశక్తి తప్ప ఇంకెవరికీ లేచి నమస్కరించకూడదు. ఆయన ఈ అఖిల బ్రహ్మాండానికి తండ్రి. తండ్రి ఎక్కడైనా బిడ్డకు నమస్కారం చేస్తాడా? లేదు కదా అని ఆ దక్షునికి మాత్రం అర్థం కాలేదు. ఆయన నమస్కారం చేయమని చెప్పాడు పరమశివుడు. నేను చేయకూడదు దక్ష అంటాడు. నేను తిరిగి అడిగినా కూడా ఎదురు సమాధానం చెప్తావా అని ఆయన్ను ఘోరంగా అవమానించి అక్కడ నుండి వెళ్ళిపోమంటారు. దక్షుడు ఎన్ని రకాలుగా ఆయన్ని అవమానించినా ఆయన కొంచెం కూడా బాధపడకుండా నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శివుడు లేని యజ్ఞం వృధా అని బ్రహ్మ, విష్ణువు, మిగతా దేవతలు, ఎంతో మంది ఋషులు, మునులు అక్కడి నుండి వెళ్ళిపోతారు.
తన యజ్ఞం పరమశివుని వల్ల విఫలమయ్యింది అని శివుని పైన కోపం పెంచుకున్నాడు. అందుకే తన కూతురుని వేరే వానికి ఇచ్చి వివాహం చేయాలి అనుకున్నాడు. ఆ విషయానికి సతీదేవి ఎంతో దుఃఖించింది. శివుణ్ణి కాకుండా వేరొకరిని తన భర్తగా ఊహించుకోలేను పోయింది. అలా ఒకనాడు దక్షుడు సతీదేవి వివాహం కొరకు ఎంతో మందిని స్వయంవరానికి ఆహ్వానించాడు. శివుడిని మాత్రం ఆహ్వానించలేదు. కానీ సతీదేవి కళ్ళు మాత్రం పరమశివుడిని కోసం వెతుకుతూ ఉన్నాయి. అక్కడ శివుడు లేనిది చూసి ఈ ఎంతో మంది బాధకు లోనైంది. సతీదేవికి వరమాల ఇచ్చారు. తాను కోరిన వరుడి మెడలో ఈ వరమాలను వేయమని చెప్పారు. ఆమె బాధతో దానిని తీసుకుని అడుగులో అడుగు వేసుకుని ఎవరి మెడలో వేయకుండా ఒక చోటలో నిలబడి మనసులో పరమశివుని ధ్యానిస్తూ, నేను కనుక తమను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది నిజమైతే, నేను నిజంగా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో తమను పూజించింది నిజమే అయితే, నేను వేసే ఈ వరమాల మీ మెడలో పడాలి. కాదని ఇంకెవరి మెడలో పడినా నేను ఆ మరుక్షణం నా ప్రాణాలను విడుస్తాను పరమేశ్వర అని ఆయన్ని తలుచుకుని ఆ వరమాలను పైకి విసురుతుంది. ఆ వరమాల వాయువేగంతో వెళ్లి ఆ కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుని యొక్క మెడలో వెళ్లి పడుతుంది. ఇక పరమేశ్వరుడు అక్కడకు వచ్చి ఆమెను వివాహం చేసుకుంటాడు. ఆమెకు కళ్ళలో నుండి ఆనంద బాష్పాలు కారుతాయి. వాళ్ళ వివాహం చూడటానికి చెప్పడానికి నోటిలో మాటలే రావు, అంత అద్భుతంగా ఉంటుంది. దక్షుడు తాను ఎంత చెప్పినా వినకుండా సతీదేవి శివుణ్ణి పరిణయం ఆడింది అని ఆమెపై కోపం పెంచుకున్నాడు. నువ్వింక నా కూతురివి కావు, నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, నీకు ఇంటికి వచ్చేందుకు ఎలాంటి అధికారమూ లేదు, వెళ్ళిపో అని అక్కడి నుండి పంపించేస్తాడు. ఆమె తన తండ్రి అన్న మాటలకు ఏడుస్తూ శివుడు వెంట కైలాసానికి పయనమవుతుంది. పరమశివుడు తన వెంట సతీదేవిని తీసుకుని కైలాసానికి పయనమయ్యాడు. అక్కడ ఆమె పరమశివుడితో ఎంతో సంతోషంగా ఉంటుంది. నిత్యం పరమేశ్వరుడు ధ్యానంలో ఉండేవాడు. ఆయనకు పాదాలకు పువ్వులతో పూజలు చేస్తూ ఉండేది. అమ్మవారు అయితే ఆయన ధ్యానం నుండి తిరిగి వచ్చే వరకు ఆయనకు సేవలు చేసుకుంటూ ఉండేది. ఆమె ఒక రాజుకూతురు అయినా కూడా సర్వసాధారణమైనటువంటి స్త్రీ వలె ఉండేది. ఆమె సాధారణమైనటువంటి స్త్రీలు ఏ బట్టలు అయితే ధరిస్తారో ఆమె కూడా అలాంటి నారా చీరలు ధరిస్తూ ఉండేది. ఎలాంటి నగలు అలంకరణ చేసుకోదు. ఎలాగంటే రామాయణంలో సీతాదేవి రామునితో అడవులకు వెళ్తే ఎలా ఉంటుందో అచ్చం అలానే ఉంటుందట. అలా ఉన్నావు ఏమి అని ఎవరైనా అడిగితే నా భర్తకు లేనటువంటి అలంకారం నాకెందుకు అని చెబుతూ ఉండేది. ఆమె తన నుదుటిన కుంకుమతో పెద్దగా బొట్టు పెట్టుకుంటూ ఉండేది. కారణం ఏమిటి అంటే పెళ్లి అయిన ఆడవాళ్ళకి బొట్టు ఎంత పెద్దగా ఉంటే తమ భర్తకు అంత ఆయుష్ ఉన్నట్లు అని అర్థమట. ఇలాగా ఎంత ఆనందంగా ఉన్నా ఆమెకు తన తల్లిదండ్రులను చూడాలి అనిపిస్తూ ఉండేదట. అయితే వారి కోసం బాధపడుతూ ఉంటూ ఉండేది. అమ్మవారు శివుడు ఎప్పుడూ కూడా ఆమెను బాధపడకు అని ఓదార్చేవాడు. ఒకనాడు అనుకోకుండా దక్షుడు ఒక మహాయజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞానికి అందరినీ ఆహ్వానిస్తాడు.
ఒక్క పరమేశ్వరుని తప్ప పరమశివుని ఆహ్వానించకపోవడంతో బ్రహ్మదేవుడు, మహావిష్ణువు ఇద్దరూ కూడా ఆ యజ్ఞానికి మేము రాము అని చెబుతారు. ఈ విషయం సతీదేవికి అక్కడికి వచ్చినటువంటి నారదుడు ఈ విధంగా చెప్తాడు. ఈ విషయం సతీదేవికి అక్కడికి వచ్చినటువంటి నారదుడు ఈ విధంగా చెప్పాడు. నారాయణ నారాయణ అంటూ శివుని దగ్గరకు వచ్చినటువంటి నారదుడు పరమశివునికి భక్తితో నమస్కారం చేసి శివునికి దక్షిణ యజ్ఞం గురించి చెబుతాడు. మీరు వెళ్ళడం లేదా పరమశివ అని అడుగుతాడు. నాకు ఎలాంటి ఆహ్వానము రాలేదు, మరి ఆహ్వానం రానిదే నేను ఎలా వెళ్తాననుకుంటున్నారు? సరే స్వామి, మీరు కనుక అనుమతి ఇస్తే నేను బయలుదేరుతాను అని బయలుదేరాడు. అప్పుడే ఎదురుగా సతీదేవి వస్తుంది. ఆమె కూడా చెప్పాలి కదా అని ఆమెకు నమస్కారం చేస్తాడు. ప్రణామాలు దేవశ్రీ అని తిరిగి నమస్కారం చేస్తుంది. అమ్మవారు నారదుడు ఆమెకి, అమ్మా మీకు ఈ విషయం తెలుసా? మీ నాన్నగారు మహాయజ్ఞం చేస్తున్నారు, మీకు తెలుసా? ఆ విషయానికి ఆమె ఎంతో సంతోషంతో, అవునా నారదా? అవును తల్లి, ఇప్పుడే పరమశివునికి కూడా చెప్పాను. సరే తల్లి, ఇక నేను బయలుదేరుతున్నాను అని ఆమెకు నమస్కారం చేసి వెళ్ళిపోతూ నారాయణ నారాయణ అంటూ వెళ్తాడు. ఈమె ఎంతో ఆనందంగా వెళ్ళి మహాదేవునితో చెప్పి, స్వామి మనం కూడా వెళ్దాం స్వామి అని అడుగుతుంది. దానికి శివుడు, వద్దు దేవి, మీ నాన్నగారు మనల్ని పిలవలేదు, ఎప్పుడూ కూడా పిలవనటువంటి పేరంటానికి వెళ్ళకూడదు, అలా వెళితే అవమానాలు జరుగుతాయి. మన వాళ్ళు చేసేటటువంటి కార్యాలకు మనల్ని పిలవటం ఏమిటి స్వామి, మనం వెళ్దాం అంటుంది. వద్దు దేవి అంటాడు. ఆమె బాధతో అలుగుతుంది. అది చూసి పరమేశ్వరుడు ఆమె దగ్గరకు వస్తాడు. ఆమె గడ్డాన్ని పట్టుకుని, అలా కాదు సతీ, నేను నీ మాట విన్నను స్వామి అని మొహం అటు తిప్పుకుంటుంది. సరే సరే నువ్వు వెళ్ళు, నేను మాత్రం రాను, నన్ను రమ్మని మాత్రం బలవంతం చేయకు అంటాడు పరమేశ్వరుడు. నీవు అక్కడ ఏమైనా అనిపిస్తే నన్ను వెంటనే పిలువు అని చెబుతాడు. ఆమె సరే స్వామి అని ఆనందంగా వాళ్ళ నాన్నగారు యజ్ఞం చేస్తున్నటువంటి చోటుకు వెళ్తుంది. దక్షుడు సతిని చూసి చూసి చూడనట్లుగా ప్రవర్తిస్తాడు. ఆ తర్వాత అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ ఆమెను చూసి ఆనందంగా ఆమెతో మాట్లాడటానికి వెళ్తుంది. కానీ దక్షుడు చెప్పేసరికి ఆగిపోతుంది. అక్కడ అందరూ కూడా కొత్త కొత్త దుస్తులతో తలతల మెరిసే బంగారు నగలతో మెరుస్తూ ఉంటారు. కానీ ఆమె మాత్రం చాలా సాధారణంగా వస్తుంది. తన మిగతా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా చాలా అందంగా అలంకరణ చేసుకుని వస్తారు. అందరూ కూడా ఆమె సాధారణంగా రావటం చూసి కొంచెం హేళనగా నవ్వుతూ ఉంటారు. ఆమె అదేమీ పట్టించుకోకుండా, హా, ఇదంతా కూడా నా భర్త కాలి బూడిదకు సరిపోవు అని అనుకుని అక్కడ నుండి వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్తుంది. నాన్న అని పిలుస్తుంది. దానికి ఆయన ఎవరు? నీకు తండ్రి, నాకు నువ్వు కూతురివి కావు. ఎప్పుడైతే నేను చెప్పిన పెళ్లి కాదు అని ఆ బైరాగిని పెళ్లి చేసుకున్నావో అప్పుడే నువ్వు చచ్చిపోయావు. అయినా ఆ బూడిద పూసుకుని శ్మశానంలో తిరిగేవాడి దగ్గర ఏముంది? నేను చెప్పిన వాడిని కాకుండా వెళ్ళి అతన్ని పెళ్లి చేసుకున్నావు. అయినా ఆ బిచ్చగాడి దగ్గర ఏముంది అని అంటాడు నాన్న.
దయచేసి నా ముందు ఆయన్ను ఏమీ అనకండి, నేను తట్టుకోలేను అంటుంది ఏడుస్తూ. అప్పుడు దక్షుడు ఇలా అంటాడు, ఇంకా అంటాను ఏం చేస్తావు అని ఇంకా ఎక్కువగా తిడుతూ ఉంటాడు. కైలాసంలో పరమశివునికి ఏదో మనసుకి కీడుగా అనిపిస్తుంది. అక్కడ సతీదేవికి భర్తను నానా రకాలుగా అవమానించేసరికి స్వామి ముందే చెప్పారు, మీరు కానీ నేనే వినిపించుకోలేదు, పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అని. మీరెంత చెప్పినా కూడా వినకుండా వచ్చాను. ఆయన మాట కాదని వచ్చిన దానికి నాకు తగినటువంటి శాస్త్రి జరిగిందండి అని అమ్మవారు ఎంతో దుఃఖిస్తూ ఉంటుంది. నా భర్తను ఇన్ని మాటలు అన్న తర్వాత కూడా నేను బ్రతికి ఉన్నా కూడా ఎలాంటి ప్రయోజనం లేదు అని పరమేశ్వర అని తనను తాను అగ్నికి ఆహుతి చేసుకుంటుంది. దానికి శివుడు సతీ అని బాధతో గట్టిగా అరుస్తాడు. సతీదేవి చనిపోవటంతో పరమేశ్వరునికి గుండె పగిలేంత బాధ కలుగుతుంది. అలా జరగడానికి కారణమైనటువంటి దక్షుడిపైన కోపం వస్తుంది. ఇక పరమేశ్వరుడు కోపంతో భయంకరమైనటువంటి తాండవం చేస్తాడు. ఆ తాండవానికి ముల్లోకాలు దద్దరిల్లిపోతాయి, సముద్రాలు ఉప్పొంగుతాయి, అగ్నిపర్వతాలు పేలుతాయి. భయంకరంగా తాండవం చేస్తూ తన జటాజూటం నుండి ఒక వెంట్రుకను తీసి నేలపైన వేస్తాడు. అత్యంత భయంకరమైనటువంటి వీరభద్రుడు వస్తాడు. వెళ్ళి వీరభద్ర, అక్కడ యజ్ఞం నాశనం చెయ్యి అని అంటాడు. పరమేశ్వరుడు వీరభద్రుడు చాలా భయంకరంగా కళ్ళు ఎర్రగా నిప్పులు కక్కుతూ దక్షుడు యజ్ఞానికి వెళ్ళి అక్కడ అంతా నాశనం చేస్తాడు. అడ్డు వచ్చిన వాళ్ళను నరికి చంపేస్తాడు. అప్పుడే వచ్చినటువంటి దక్షుడిని క్షణకాలంలో అతని తల నరికి దానిని యజ్ఞగుండంలో వేసేసి అక్కడ నుండి మాయమైపోతాడు. అప్పుడు అక్కడికి బాధగా శివుడు వచ్చి చనిపోయినటువంటి సతీదేవిని ఎత్తుకుని తన గుండెలకు హత్తుకుని ఏడుస్తాడు. సతీ, నాకు ఇప్పటి వరకు ఎవరూ లేరు, ఇప్పుడు చూస్తే నువ్వు కూడా నన్ను వదిలి వెళ్ళిపోయావా అని గట్టిగా ఏడుస్తూ ఆమెను భుజానికి ఎత్తుకుని వెళ్తూ ఉంటాడు. అక్కడే భర్త కోసం ఏడుస్తున్నటువంటి దక్షుడి భార్య ప్రతిభిక్ష పెట్టమని ఆయన కాళ్ళు పట్టుకుని ఏడుస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు కనుకరించి అతనికి ఒక మేక తలని పెట్టి తిరిగి ప్రాణాలు పోస్తాడు. ఆ తర్వాత అతని అహంకారం పోయి జరిగిన దానికి పరమేశ్వరుని క్షమించు స్వామి అని ఆదిదేవ అని కాళ్ళపై పడతాడు. అప్పుడు పరమేశ్వరుడు అతన్ని క్షమించి సతీదేవి శవాన్ని ఎత్తుకుని ముల్లోకాలు తిరుగుతూనే ఉంటాడు. దేవతలందరూ శివుడిని అలా చూడలేక మహావిష్ణువుతో మొరపెట్టుకుంటారు. మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో ఆమె శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తాడు. అలా ఆమె శరీర భాగాలు పడిన చోట్ల ఒక దివ్యశక్తి పీఠాలుగా ఏర్పడతాయి. అవే మన భూమి మీద అష్టాదశ శక్తి పీఠాలు. అవి పడిన చోట మహాపుణ్యక్షేత్రాలుగా ఏర్పడ్డాయి. అలా సతీ వియోగంతో పరమేశ్వరుడు హిమవత్ పర్వతం ప్రాంతం చేరి సుదీర్ఘ తపస్సులో మునిగిపోయాడు. ఇంతలో బ్రహ్మచేత వరం పొందినటువంటి తారకాసురుడు మితిమీరినటువంటి వరగర్వంతో ముల్లోకాలు అతలాకుతలం చేస్తూ ఉన్నాడు. దేవతలను, మునులను, ఋషులను అనేక బాధలకు గురి చేశాడు. లోకాలను బాధింపచేశాడు. అతన్ని చంపాలి అంటే శివునికి కుమారుడికి మాత్రమే సాధ్యపడుతుంది. హిమవంతునితో ఆదిపరాశక్తి కోసం తపస్సు చేసి ఆమెను కూతురిగా వరం పొందమని చెప్తాడు.
ఆయన వారు చెప్పిన విధంగా తపస్సును ప్రారంభించాడు. ఆదిపరాశక్తి అతని యొక్క తపస్సుకు మెచ్చి అతన్ని సాక్షాత్కరించింది. అప్పుడు ఆయన తల్లి, నీవు నా కుమార్తెగా జన్మించి పరమశివుణ్ణి వివాహమాడాలని వరం కోరుకుంటాడు. అమ్మ అందుకు అంగీకరించింది. కొన్నాళ్లకు హిమవంతునికి కుమార్తెగా జన్మించి తను పెరిగి పెద్దయి తన అందచందాలతో శివుణ్ణి మోహపరవశుణ్ణి చేసి పరమశివుణ్ణి అర్ధాంగి అవుతుంది. శివుని భార్య కాబట్టి శివాని భౌని, ఇల్లాలు కాబట్టి భవానీ అని పలు నామాలతో అమ్మని కొలుస్తూ ఉంటారు. ఈమె పర్వతరాజు కుమార్తె కాబట్టి ఈమెను పార్వతి అంటారు. కాళీ గౌరిగా మార్పు ఎలా చెందిందో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. ధన్యవాదాలు.